ఈ నగరంలో శ్రీ షేక్ బాషా గారు జై భారత్ నేషనల్ పార్టీ తెల తెల తెనాలి జై భారత్ పార్టీ అభ్యర్థుల వారి ఆఫీస్ ఈరోజు ఇక్కడ ఉద్ఘాటన చేయడం జరిగింది. ఆ తర్వాత గ్రామంలో ముఖ్య వ్యాపార వీధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా అందరినీ కలిసి వాళ్ళందరికీ కూడా జై భారత్ నేషనల్ పార్టీ యొక్క మేనిఫెస్టోలు అందజేసి జై భారత్ నేషనల్ పార్టీ ఏం చేయాలని కోరుకుంటోంది, రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా జై భారత్ నేషనల్ పార్టీ ముందుకు తీసుకువెళ్తుంది అన్న అనేక విషయాలతో పొందుపరిచిన మా మేనిఫెస్టోని అందరికీ ఇవ్వడం జరిగింది. అనేక మంది పెద్దలను కలవడం జరిగింది, మహిళలను కలవడం జరిగింది. వారందరూ కూడా ఒక మార్పు కోరుకుంటున్నారు. ముఖ్యంగా యువతరాన్ని కూడా కలవడం జరిగింది. వారందరూ కూడా ఎప్పుడూ కూడా ఈ మూసపోసిన రాజకీయాల నుంచి ఏదో ఒక విముక్తి కలగాలి రాష్ట్రానికన్న భావనలతో ప్రతి ఒక్కరూ అన్నారు. కాబట్టి వారందరూ కూడా పెద్ద సంఖ్యలో జై భారత్ నేషనల్ పార్టీకి కేవలం తెనాలిలోనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అద్భుతంగా వారందరూ కూడా మద్దతు తెలుపుతున్నారు. ఇది కొత్త శుభసూచకం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన అయిన తర్వాత పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాలైనా కూడా రెండు పార్టీల ప్రభుత్వాలు మనం చూసాం. ఆ రెండు పార్టీల ప్రభుత్వాలు కూడా రాష్ట్రానికి సంబంధించినవేవి కూడా తీసుకురాలేకపోయారు. ముఖ్యంగా ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయారు. విభజన హామీలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పద్నాలుగవ చట్టంలో అవి కూడా అపూర్ణంగా కేవలం ముప్పై శాతం మాత్రమే పూర్తయ్యాయి. ఆ తర్వాత ఈ మధ్యలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మనం తెచ్చుకున్నామో ఆ విశాఖపట్నం రైల్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తుంటే వీరెవరూ కూడా మాట్లాడలేకపోతున్నారు. రైల్వే జోనును ఏ విధంగా విభజించారో మీకు అందరికీ తెలుసు. రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలను ఏ విధంగా ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చి డెవలప్ చేస్తామన్నారో దాని గురించి కూడా వీళ్ళు నోరు మెదపడం లేదు. ఎప్పుడు పొత్తులు పెట్టుకుందామా అన్న దృష్టిలోనే ఉన్నారు. కానీ రాష్ట్రానికి ఏమాత్రము కూడా సహాయం చేయని భారతీయ జనతా పార్టీ గురించి వీరెవరూ ఒక్క మాట కూడా మాట్లాడరు. దానికి కారణం అడగాలి ప్రజలు.
ఎందుకు మీరు పొత్తుల కోసం అక్కడికి వెళుతున్నారు? ఎందుకు పొత్తులకు మీరు అక్కడికి వెళుతున్నారు అనేది ప్రశ్నించాలి. కానీ వీళ్ళు ఎవరు నోరు సమాధానం చెప్పరు. ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించాలి. మీరు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు, ఇప్పుడు ఎన్నికలు ఎదుర్కోబోతున్నారు. మీరు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేకపోయారు? మీరు అప్పుడు అన్నారుగా ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే మేము మెడలు వంచి తీసుకొస్తామని. ఇరవై రెండు మంది ఎంపీలు మిమ్మల్ని నమ్మి ఈ రాష్ట్రం ఇచ్చింది. కానీ ఏం చేశారు మీరు? అక్కడికి వెళ్ళి ప్రధానమంత్రి గారిని సార్ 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 అని మీరు విన్నపం చేసుకోవడం తప్ప మెడలు వంచే ప్రసక్తే రాలేదు. తర్వాత ఇంకొక ప్రభుత్వం వారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఏం చేశారు? మోడీ గారి అంత ప్రమాదకరమైన వ్యక్తి ఈ దేశంలో ఎవరూ ఉండరు అని ఆయన పెద్ద స్పీచ్లు ఇచ్చి ఈరోజు ఆయన పొత్తు కోసం రెండు రోజులు అక్కడుండి దేహి అని ప్రాధేయపడుకుంటూ ఇక్కడికి వచ్చారు. ఇలాంటి వ్యక్తులు కావాలా మనకు? ఇలాంటి రాజకీయాలు కావాలా అని జై భారత్ నేషనల్ పార్టీ మిమ్మల్ని అందరినీ కూడా ప్రశ్నిస్తుంది. వీళ్ళు వచ్చినప్పుడు నిలదీయండి, నిలదీసి అడగండి, మీరు ఎందుకు ప్రత్యేక హోదా తీసుకురాలేదు, మీరెందుకు ఉపాధి కల్పించలేదు, మాకున్న యువతరానికంతా ఉద్యోగాలు మీరు